కూటమి ప్రభుత్వం ఏర్పాటై చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా పీఠాన్ని అధిష్ఠించిన తర్వాత ఇప్పటి వరకు రాష్ట్రానికి చేసింది ఏమీ లేదు. ఇచ్చినటువంటి హామీలన్నీ కూడా గాలికి వదిలేశారు. మొన్నటికి మనం చూస్తే రాష్ట్రంలో ఉన్నటువంటి మహిళలందరూ కూడా ఆవేదన చెందుతూ ఉన్నారు, తాము మోసపోయాము, ఏ ఒక్క హామీని నిర్వహించలేదు. తిరుపతిలో మొన్నటికి మనం బస్సులకి కూడా ఫ్రీ బస్ కావాలని డిమాండ్ చేయడం జరిగింది మహిళలు.
టీవీ కింద విజయవాడ కనెక్ట్
అలాగే రాష్ట్ర ప్రభుత్వంలో ఇక్కడ విఫలమవడమే కాకుండా కేంద్ర ప్రభుత్వం నుంచి ఎక్కువ నిధులు రాబట్టడంలో కూడా తీవ్రంగా విఫలమయ్యారు. ఇరవై ఒక్క మంది ఎంపీలు ఉన్నారు.
లైట్
వీళ్ళ మీదే కేంద్ర ప్రభుత్వం ఆధారపడి ఉందని మనందరికీ తెలిసిందే. మేము చాలా గొప్పగా చేస్తున్నామని పత్రికల్లో, టీవీల్లో మాత్రమే కనిపిస్తుంది తప్ప క్షేత్రస్థాయిలో రాష్ట్ర ప్రజలకు కానీ రాష్ట్రానికి చేస్తున్నటువంటి అభివృద్ధి మాత్రం శూన్యంగా కనిపిస్తూ ఉంది. పోలవరం ఎత్తు అంటే నీటి నిల్వ ఎత్తుని తగ్గించేస్తున్న ఏం మాట్లాడట్లేదు. అలాగే వైజాగ్ స్టీల్ ప్లాంట్ని ప్రైవేటైజ్ చేస్తాము అని చెప్తున్నా ఏం మాట్లాడట్లేదు. అలా బీహారు, ఉత్తరప్రదేశ్ ఆ రాష్ట్రాలకు కానీ నార్త్ ఇండియాలో ఉన్నటువంటి ఇతర రాష్ట్రాలకి సింహభాగం నిధుల్ని కేటాయిస్తూ ఆంధ్ర రాష్ట్రానికి మొండి చేయి చూపిస్తున్నా కూడా మాట్లాడే పరిస్థితి లేదు పార్లమెంట్లో. కేవలం తమ ఎంపీల్ని పార్లమెంట్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద అలాగే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల మీద బురద జల్లడానికి మాత్రమే తెలుగుదేశం పార్టీ వాళ్ళ ఎంపీల్ని పార్లమెంట్లో వినియోగిస్తూ ఉంది. అంతే తప్ప రాష్ట్రానికి నిధులు రాబట్టడం కోసమో, రాష్ట్ర అభివృద్ధికి అహర్నిశలు కష్టపడడం కోసమో ఉపయోగించడం లేదని నిన్నటితో ఇంకా క్లియర్గా తేటతెల్లమైంది. నిన్నటికి నిన్న చంద్రబాబు నాయుడు గారు తన పార్టీ ఎంపీ గారైనటువంటి లావు కృష్ణదేవరాయలు గారి లావు కృష్ణదేవరాయలు గారి ద్వారా లిక్కర్ స్కామ్ రాష్ట్రంలో జరిగిపోయింది, వేల కోట్ల రూపాయలు అవినీతి జరిగిపోయింది అని లేనిపోని మాటలన్నీ కూడా పార్లమెంట్లో మాట్లాడించడం జరిగింది. లేని లిక్కర్ స్కామ్ని సృష్టించి ఏదో ఒకటి హడావిడి చేయాలి, మాట్లాడడానికి ఏదో ఒక టాపిక్ కావాలని మాట్లాడుతున్నారే తప్ప ఇంకొకటి లేదు. మేమైతే సూటిగా ప్రశ్నిస్తా ఉన్నాం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి, మూడు వందల డెబ్బై ఒక్క కోట్ల రూపాయలు స్కిల్ స్కామ్లో చంద్రబాబు గారి యొక్క అవినీతి చేశారని ఆధారాలుండి ఇదే కేంద్ర ప్రభుత్వ సంస్థ ఈడీ కూడా ధృవీకరించి, అలాగే IT ధృవీకరించి దాని ఆధారాలు కూడా ఉన్నాయి. కానీ దీని గురించి మాట్లాడాలి తెలుగుదేశం ఎంపీలు పార్లమెంట్లో. ఒక పక్క ఈడీ ఇచ్చిన సమన్లు, ఇంకొక పక్క కేంద్ర ప్రభుత్వ సంస్థ అయినటువంటి IT ఇచ్చినటువంటి సమన్స్, వీటి మీద కూడా మాట్లాడాలి మనం పార్లమెంట్లో చర్చించాలి చర్చకు వస్తే. అలాగే వీటన్నిటికీ మూలం కూడా చంద్రబాబు గారి యొక్క పిఏ శ్రీనివాసరావు గారి ద్వారా జరుగుతున్నాయని గుర్తించి వారికి కూడా నోటీసులు ఇచ్చి దర్యాప్తు చేయాలని ప్రయత్నం చేస్తే దేశం దాటించి కాపాడడం జరిగింది. మళ్ళా కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆయన్ని ఇదే రాష్ట్రంలోకి తీసుకొచ్చి సస్పెన్షన్లు ఎత్తేసి మళ్ళీ ఆయన్ని ఉద్యోగం పెట్టి మళ్ళీ ఇప్పుడు ఆయన ద్వారా కలెక్ట్ చేసే కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. మరి దీంట్లో ప్రధానంగా IT స్కామ్లో కానీ స్కిల్ స్కామ్లో కానీ యోగేష్ గుప్తా గారు కానీ అలాగే మనోజ్ వాసుదేవన్ గారు కానీ వీళ్ళందరూ ప్రధాన పాత్ర పోషించినారని కేంద్ర ప్రభుత్వ సంస్థలే వెల్లడించాయి. అలాగే మనం చూసినట్లయితే టిడ్కో ఇళ్లకు సంబంధించినటువంటి నిర్మాణాల యొక్క రేట్లను పెంచేసి దాని ద్వారా డబ్బులు ముడుపుల ద్వారా పిఏ శ్రీనివాసరావు గారి ద్వారా తీసుకున్నారని అవి కూడా తేటతెల్లమయ్యాయి. ఇలా ఏది చేసుకున్నా కూడా ఇలాంటి స్కాములతో అడ్డంగా దొరికిపోయినటువంటి చంద్రబాబు గారి గురించి పార్లమెంట్లో మాట్లాడాలి. ఈ ధైర్యం లావు కృష్ణదేవరాయ గారికి పార్లమెంట్లో ప్రశ్నించాలి. వీటి మీద దర్యాప్తు చేయమని పార్లమెంట్లో అడగాలి. లేనిపోని కేసుల మీద కాకుండా ఆల్రెడీ పట్టుబడిన కేసుల మీద దర్యాప్తు ఎంతవరకు వస్తుందో కేంద్ర ప్రభుత్వాన్ని ప్రశ్నించుంటే చాలా బాగుండేది. అలాగే అందరూ కూడా హర్షించుండేవాళ్ళు. ఎందుకంటే నిజాయితీగా ప్రశ్నించారని మంచి ప్రశంసలు అంది ఉండేవి. ఇటు రాష్ట్రంలో కానీ అటు దేశవ్యాప్తంగా కానీ బాగా ప్రజల్లో, రాష్ట్రంలో వ్యతిరేకత, అలాగే కేంద్ర ప్రభుత్వంలో కూడా పెద్ద పస లేకుండా ఉండదని గుర్తించి తెలుగుదేశం పార్టీ ఇలాంటి తప్పుడు వార్తల్ని ప్రచారం చేస్తూ ఉన్నారు. ఈ ప్రచారానికి కొంత బలాన్ని చేకూర్చుకోవాలని ఆ లిక్కర్ దానికి సంబంధించినటువంటి ఆ బేవరేజ్ సంస్థలో పనిచేసినటువంటి ఎండి గారిని కానీ, అలాగే డిప్యూటీ సూపరింటెండెంట్ని కానివ్వండి, అలాగే కొంతమంది క్లర్కుల్ని, కొంతమంది అవుట్ సోర్సింగ్ పిల్లల్ని బెదిరించి వాళ్ళ దగ్గర వాంగ్మూలాలు రాసుకుంటామని వాళ్ళ మీద హరాస్ చేసి కొట్టి ఎన్ని చేస్తే ఎవిడెన్స్ లేకుండా భయభ్రాంతులు గురి చేసి ఏ పేరు చెప్పమన్నా చెప్పేస్తారు. భయభ్రాంతులు గురి చేస్తే ఉద్యోగులు ప్రధానమంత్రి పేరు చెప్పమన్నా చెప్తారు, కేంద్ర మంత్రి పేర్లు చెప్పమన్నా చెప్తారు, ఇంకా ఎవరి పేర్లు చెప్పమన్నా ట్రంప్ పేరు చెప్పమన్నా చెప్పేస్తారు భయపెట్టి. ఏం చేస్తారు వాళ్ళు? ఇలాంటి తప్పుడు సాక్ష్యాల్ని సేకరించే పనిలో బిజీ అయిపోయిండారు రాష్ట్ర అభివృద్ధిని గాలికి వదిలేసి. అలాగే మిధున్ రెడ్డి గారు ఒక పార్లమెంటు సభ్యుడు, ఆయనకి అనవసరంగా లిక్కర్ కేసుని అంటగడుతూ ఉన్నారు. వాళ్ళ నాన్న పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు మనందరికీ తెలుసు, అటవీ శాఖ మంత్రిగా పనిచేశారు, అలాగే విద్యుత్ శాఖ మంత్రిగా పనిచేశారు. ఆయనకి ఎక్సైజ్తో ఏం సంబంధం? ఆయన్ని ఎక్సైజ్కి అంటగట్టే ప్రయత్నం చేస్తున్నారు. అంటే ఎప్పుడో ఉన్నటువంటి పాత గొడవల్ని దృష్టిలో పెట్టుకొని పెద్దిరెడ్డి గారి కుటుంబాన్ని ఎలాగైనా అన్నింటిలో ఇరికించాలనే ప్రయత్నం తప్పితే వాస్తవ దూరంగా ఈ ప్రభుత్వం వ్యవహరిస్తూ ఉంది. కక్షపూరితంగా వాళ్ళకి కావలసిన విధంగా సాక్ష్యాల్ని సేకరించుకునే పనిలో బిజీగా ఉంది, భయపెట్టి చిన్నపాటి ఉద్యోగాలను భయపెట్టి. అలాగే రాజ్ కసిరెడ్డి గారు, ఈయన్ని కూడా అనవసరంగా ఈ వ్యవహారంలోకి లాగుతున్నారు. ఆయన నలుగురు IT సలహాదారులు ఆయన కూడా ఒకరు. రెండు సంవత్సరాలు అతని పదవీ కాలం పూర్తయిన తర్వాత మళ్ళీ ఎక్కడా ఈ విజయవాడ ఛాయల్లో కూడా కనపడింది లేదు. అనవసరంగా మళ్ళా ఆయన్ని లేనిపోని వ్యక్తి లాగడం మనం చూస్తున్నాం ప్రత్యక్షంగా. ఇవన్నీ అధికారం ఉందని అధికార దుర్వినియోగంతో వన్ సిక్స్టీ ఫోర్లు స్టేట్మెంట్లు సేకరించి ఆ వన్ సిక్స్టీ ఫోర్ స్టేట్మెంట్కే ఆ వ్యవస్థకే అపహాస్యం చేస్తున్నారు, మైన్ మరకం చేస్తూ ఉన్నారు. అసలు ఈ లిక్కర్ స్కామ్కి సంబంధించి చాలా రకాలైనటువంటి అనుమానాలు ఉన్నాయి.
మద్యం ఎక్కువ అమ్మితే లంచాలు ఇస్తారా? అలాగే రాష్ట్ర వ్యాప్తంగా మద్యం తక్కువ అమ్మితే లంచాలు ఇస్తారా? అలాగే పర్మిట్ రూములు, మద్యం షాపులు ఇబ్బడి ముబ్బడిగా పెంచేసి బెల్ట్ షాపులతో సహా ఎక్కువకి పర్మిషన్లు ఇస్తే లంచాలు ఇస్తారా? వాటన్నిటినీ రద్దు చేసి ప్రైవేటు వ్యక్తులతో ప్రమేయం లేకుండా ప్రభుత్వం అమ్మితే లంచాలు ఇస్తారా? దాదాపుగా నాలుగు వేల నాలుగు వేల మూడు వందల ఎనభై మద్యం దుకాణాల నుంచి రెండు వేల తొమ్మిది వందల మద్యం దుకాణాలకు తగ్గించారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో. అంటే ముప్పై మూడు శాతం మద్యం షాపుల్ని తగ్గించారు. దానికి అనుబంధంగా ఉండేటువంటి నాలుగు వేల మూడు వందల ఎనభై పర్మిట్ రూములను కూడా రద్దు చేశారు. ఈ లిక్కర్ షాపులకు అనుగుణంగా దాదాపుగా నలభై మూడు వేల బెల్ట్ షాపులు ఉంటే వాటిని అమ్మేశారు, వాటిని తీసేశారు, ఎత్తేశారు. అలాగే మద్యం అమ్మే సమయాన్ని బాగా కుదించారు. ప్రతి ఊరికి ఒక మహిళా పోలీసుని పెట్టారు. అలాగే ఈ లిక్కర్ నాణ్యంగా ఉందా లేదని టెస్టింగ్ ల్యాబ్లు కూడా పెట్టారు. అలాగే మద్యం రేట్లు కూడా పెంచారు. మద్యం రేట్లు కూడా అందుబాటులో లేకుండా, అంటే మద్యం వినియోగాన్ని తగ్గించాలని మద్యం రేట్లు కూడా పెంచారు. గత ప్రభుత్వంలో మద్యం మీద ట్యాక్సులు తగ్గించారు, అలాగే బేసిక్ రేట్లు కూడా తగ్గించున్నారు. అప్పుడు ఎక్కువ లంచాలు ఇస్తారా? బేసిక్ రేట్లు పెంచి అలాగే ట్యాక్సులు పెంచిన దానికి లంచాలు ఇస్తారా? ఎన్ని లేనిపోని అభాండాలని వేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని అణచివేసే కార్యక్రమం చేయాలని ఆలోచన చేస్తున్నది కరెక్ట్ కాదు, అది సాధ్యపడే పని కాదు. దీనికి కొంతమందిని ఉపయోగిస్తూ చంద్రబాబు నాయుడు గారు కొంతమంది మాజీ ఎంపీల్ని, అలాగే కొంతమంది మామూలు ప్రజెంట్ ఉన్నటువంటి ఎంపీల్ని, కొంతమంది పత్రికా అధిపతుల్ని అందరినీ చేతిలో పెట్టి ఈ మద్యం కుంభకోణంలో ఏదేదో జరిగిపోయింది, లేని కుంభకోణం జరిగిపోయిందని సత్యదూరమైనటువంటి మాటలన్నీ ప్రజల మనసుల్లోకి చొప్పించే కార్యక్రమం చేస్తున్నారు. అవన్నీ తప్పుడు వార్తల్ని పత్రికాధిపతులు కూడా ఆలోచన చేసి ఏది నిజమో వాటిని మాత్రమే ప్రసారం చేయాలి, అలాగే ప్రచురించాలి తప్ప ఎవరో మనకు లబ్ధి చేస్తున్నారనే ఉద్దేశంతో ఏ న్యూస్ అంటే ఆ న్యూసు తప్పుడు సమాచారాన్ని ప్రజల్లోకి చొప్పించడం చాలా తప్పు. అలాగే ఇంకొక విషయం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఏ ఒక్క డిస్టిలరీకి కూడా పర్మిషన్ ఇవ్వలేదు కొత్తగా. అలాగే కొత్త బ్రాండ్లకు కూడా పర్మిషన్ ఇవ్వలేదు. దాదాపుగా రెండు వందల బ్రాండ్లకు పైగా అనుమతులు ఇచ్చింది చంద్రబాబు గారి ప్రభుత్వంలోనే. ఈ ప్రెసిడెంట్ మెడల్ అని, హైదరాబాద్ బ్లూ డిలక్స్ అని ఇవన్నీ రెండు వేల పదిహేడు నవంబర్ ఇరవై రెండులో ఇచ్చారు. గవర్నర్ రిజర్వ్ అని, Lafite Napoleon, Oaktown barrel aged, Seventh Heaven blue, ఇట్లా ఈ బ్రాండ్లన్నీ పదహైదు బ్రాండ్లు రెండు వేల పద్దెనిమిదిలో ఇచ్చారు అక్టోబర్ ఇరవై ఆరున. ఇక high voltage, voltage gold, S N G ten thousand, British Empire super strong premium, British Empire ultra ఇలాంటి బ్రాండ్లు రెండు వేల పదిహేడు జూన్ ఏడున అనుమతులు ఇచ్చారు. Royal Palace, New King, stun sign out ఇలా విస్కీ బ్రాండ్ రెండు వేల పద్దెనిమిది నవంబర్ తొమ్మిదిన చంద్రబాబు గారే పర్మిషన్ ఇచ్చారు. బీరా నైంటీ వన్ పేరుతో మూడు రకాల బీర్లని రెండు వేల పంతొమ్మిది మే పద్నాలుగున చంద్రబాబు చంద్రబాబు గారి ప్రభుత్వమే అనుమతులు ఇచ్చింది. T I Mansion House, T I Courier Napoleon whisky ఈ బ్రాండ్లన్నీ కూడా మే పదహైదు రెండు వేల పద్దెనిమిది అనుమతులు ఇచ్చారు. పవర్ స్టార్, లెజెండ్ ఇట్లా బ్రాండ్లన్నీ కూడా చంద్రబాబు, ఇవన్నీ ఒకటి కాదు రెండు వందల బ్రాండ్లు ఇవన్నీ కూడా చంద్రబాబు గారి ప్రభుత్వంలోనే అనుమతులు ఇచ్చారు. ఈ అన్ని అనుమతులు పొందిన దానికి, ట్యాక్స్లు తగ్గించిన దానికి, అలాగే డిస్టిలరీల యొక్క స్లాబ్ రేట్లు తగ్గించిన దానికి లంచాలు ఇస్తారా? ఏ ఒక్కదానికి పర్మిషన్ ఇవ్వకుండా స్లాబ్ రేట్లన్నీ పెంచి డిస్టిలరీస్ దగ్గర నుంచి మద్యం కొనుగోలు చేసి, అలాగే ప్రైవేట్ షాపులు ఏ ఒక్కటి లేకుండా అన్నీ ప్రభుత్వ రంగంలో షాపులు పెట్టించి మద్యం అమ్మే వేళల్ని తగ్గించి ఇవన్నీ చేస్తే లంచాలు ఇస్తారా? ఇవన్నీ ప్రజలకు తెలియాలి. దయచేసి ఈ విష ప్రచారాలని నమ్మొద్దండి. ఒక వలయంలాగా ఏర్పడి విష ప్రచారాన్ని ప్రజల్లో చూపించి వాళ్ళు చేస్తున్నటువంటి అభివృద్ధి పనులు చేస్తామన్నటువంటి అభివృద్ధి పనులు చేయలేదు కాబట్టి, అలాగే ఇస్తామన్న సంక్షేమ పథకాలు ఇవ్వలేదు కాబట్టి ప్రజల యొక్క ఆలోచనని డైవర్ట్ చేయాలన్న ఉద్దేశంతో ఇవన్నీ చేస్తూ ఉన్నారు. కానీ ప్రజలు విఘ్నులు, ఇవన్నీ గమనిస్తూనే ఉన్నారు. ఎంతో కాలం పడదు ఈ ప్రభుత్వం మీద ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలందరూ ఎదురు తిరగడానికి. కాబట్టి రేపు పార్లమెంట్లో జరిగే సమావేశాల్లో ఖచ్చితంగా టీడీపీకి సంబంధించినటువంటి ఎంపీలు చంద్రబాబు గారి మీద ఉన్నటువంటి ఈడీ నోటీసుల మీద, IT నోటీసుల మీద మాట్లాడాలని, తద్వారా ప్రజలకి మంచి మెసేజ్ చేయాలని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపు నుంచి సూచిస్తా ఉన్నాం. Thank you అన్న.